నా మిత్రుడు దామోదర శాస్త్రి ఎన్ని నీతి వాక్యాలు చెప్పాడు. చివరకు నా తండ్రి నా కోసమే బెంగతో మంచమ మరణము పాలయ్యాడు. రంగయ్య గారు కొత్తూరు వాస్తవ్యులు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు బహుమతిగా ఇచ్చారు. వారి నా సర్వేశ్వరుడు సదా ఎల్లవేళలా రక్షించి కాపాడాలని ప్రార్థిస్తూ ఉన్నాను. తండ్రి గారి మాట వినలేదు, మిత్రుడి మాట వినలేదు, భార్య మాట వినలేదు. తండ్రి గారి మరణమునకు కారణము నేనే, భార్య మరణమునకు కారణము నేనే, ముమ్మాటికి ముమ్మాటికి ఈ హత్యలకు కారణము నేనే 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 నేనే. ఆహా ఆహా, పరమ పవిత్రం యజ్ఞోపవీతం ప్రజాపతేయ సహజమని నా మెడను అలంకరింపచేసి బ్రాహ్మణ్యమును కాపాడమన్నావే తండ్రి. నేను నేను కులమును భ్రష్టు పట్టించుటకే నీ గర్భమును జన్మించిన తండ్రి. పరమ విశుద్ధమై పరమ విశుద్ధమై ప్రఖ్యాతి పడచిన కులమెల్ల నా చేత మలినమయ్యే. కని కని పెంచి శ్రీమంతు చేసిన మహానుభావుండు తండ్రి జీవంబు విడచే.
రాధా, రాధా, నీవు నా దుర్మార్గము రాధా. లేదు రాధా, నిన్ను తాకుటకు కాదు కదా, నిన్న నామము రాధా అని ప్రేమగా పలుకుటకు కూడా నేను అనర్హుడను రాధా, నేను అనర్హుడను.
నన్ను దైవముగ మదిరం పూజించినాని నాకై రామరసం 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 రామరసం. కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ. చెప్పండి. ఓలివేని రంగశేషయ్య గారు కళాభిమానంతో రెండు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. చెప్పండి. ఓలివేని రంగశేషయ్య గారు కళాభిమానంతో రెండు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ వెంకయ్య స్వామి వారి ఆశీర్వాదం ఎల్లవెల్ల వెన్నంటి ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ కోరు.
అంజయ్య గారు
మంజయ్య మంజయ్య గారు, గోసుల మంజయ్య గారు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ వెంకయ్య స్వామి వారి ఆశీర్వాదం కూడా వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
ఇప్పటికీ కార్యము గడిచినది. ఇక పురవీధులకేగి భవానీ శంకరం గారి దగ్గర, సుబ్బారావు గారి దగ్గర మా అమ్మ తీసుకున్న నగలు, డబ్బులు, ఆస్తి పత్రములు పురపెద్దల వద్ద ఉంచి ఆరు నెలల పాటు సాని సంపర్కం వలన వారు పొందిన కష్ట నష్టాలను ఊరూరు తిరిగి ప్రచారం చేసి వచ్చిన తదుపరి వారికి చెందినట్లుగా వీలు రాయించి ఈ కబురుడు మా చిత్రచే వారికి అందచేసి నేనిదే కృష్ణ సాన్నిధ్యమును చేరుకొందునుగాక. కృష్ణ కృష్ణ జై జై కృష్ణ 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 జై జై కృష్ణ కృష్ణ. తోకల బాలగంగయ్య గారు మాజీ సర్పంచ్ గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ వెంకయ్య స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే
వారు చల్లగా ఉండాలి.
పోలిమేని అంకయ్య గారు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి కూడా ఆ వెంకయ్య స్వామి వారి ఆశీర్వాదం ఎల్లవెడల వెన్నంటి ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
చాలా సంతోషం.
తమడం నడిపి దాసయ్య గారు కండ్రిగ వాస్తవ్యులు, పసయ్య నడిపి బసయ్య గారు కండ్రిగ వాస్తవ్యులు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ వెంకయ్య స్వామి వారి ఆశీర్వాదం కోరుతూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ వెంకయ్య స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
వారు చల్లగా ఉన్నారు.
కృష్ణ కృష్ణ జై జై కృష్ణ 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 జై జై కృష్ణ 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 కృష్ణ.
ఆహా, నా జీవితం ధన్యమైనది తల్లి. అమ్మా, ఏమిటా తల్లి, నాకు జ్ఞానబోధ చేసి శ్రీకృష్ణ మంత్రము శ్రీరామ మంత్రాన్ని ఉపదేశించి అంతర్ధానమయ్యావా తల్లి? నీవు ఎంత ధన్యురాలవో కదా తల్లి, ఎంత ధన్యురాలవో. నేను నేను ఎంత పాపినో కదా స్వామి. ఆమెకు శ్రీకృష్ణ సాక్షాత్కారము కలిగినది. ఒక్కసారి ఒక్కసారి పూర్వాశ్రమములో నీ నామం గురువులనిదే నీకు నిత్య ధూపదీప నైవేద్యములు సమర్పించనిదే నేరుమనేను గోలను సద్బ్రాహ్మణుడను. ఒక్కసారి నా మొర ఆలకించి కనిపించవా తండ్రి? గోవింద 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 గోవిందాశ్రిత గోకుల బృంద, గోవిందాశ్రిత గోకుల బృంద, పావన జయ జయ పరమానంద, పావన జయ జయ పరమానంద. స్వామి లీలమానస విగ్రహ సచ్చిదానంద స్వరూప యదుకుల భూషణ గోపాల జగదభిరామ సతత నామ సుగుణ కామ సంస్కృత నామ, జగదభిరామ సతత నామ సుగుణ కామ సంస్కృత జగదభిరామ సహస్రనామ సుగుణ ధామ సంస్కృతనామ జగదభిరామ సహస్రనామ సుగుణ ధామ సంస్కృతనామ గగన శ్యామ ఘనరిపు భీమ అగణిత రఘువంశాంబుది సోమ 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 గోవిందాశ్రిత గోకుల బృంద గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద పావన జయ జయ పరమానంద. నా మాధవ లీలామానుష విగ్రహ అలనాడు ద్రౌపదిని కాంచితివి, జంతువైన ఆ కవిని కాంచితివి, శంఖ చక్ర ఎమ్మటి చేత సందముకనే లక్ష్మీ సమేతుడవై రాకనే గరుడ వాహనుడవైతే గొప్ప సారి అయి కూర్చుంటివి నా వరహాల గరుడ తురంగ తురంగ శరతి.